హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మేము పరోటా అలాగే పన్నీర్ కర్రీ తోటి తిండి పొడి పెట్టుకోమని సరేష్ బాబు అన్న అయితే మాకు చాలా రోజుల నుండి కామెంట్ అయితే పెట్టిండు. అలాగే అన్న మీకోసం ఇవాళ మేమైతే 5 పరోటాలు తీసుకున్నాం. ఇక్కడ చూడండి, 1 2 3 4 5. మళ్ళీ కూడా 5 ఉంటాయి చూడండి. 1 2 3 4 5. సరే, 5 పరోటాలు, అలాగే పన్నీర్ కర్రీ, అలాగే పరోటాలు 5. సరేష్ బాబు అన్న కోరిక మేరకు మేమైతే తిండి పొడి పెట్టుకుంటాము. అలాగే అంతేకాదు ఫ్రెండ్స్, ఆ రైస్ కూడా కొంచెం తీసుకుంటాం. అలాగే కాకరకాయ ఫ్రై కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ 3 కర్రీలు అయితే మాకు పోటీలు, ఓన్లీ రైస్ ఈ 5 పరోటాలు అయితే ఖచ్చితంగా విన్ కావాలి, అంటే గెలవాలి. ఇవి ముందుగా తింటే అవి గెలిచినట్టు. కర్రీలు మీ ఇష్టం, తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా మనకు అవసరం లేదు కదా. కానీ 5 పరోటాలు వైట్ రైస్ మాత్రం ఒడవాలి. మరి లత, పనిష్మెంట్ ఏమైనా పెట్టుకుందామా లేకపోతే నార్మల్గా వదిలేద్దామా?
పనిష్మెంట్ అంటే బాగానే ఉంటది కానీ పెట్టుకుందాం.
పనిష్మెంట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, లత కూడా ఒప్పుకున్నది. పనిష్మెంట్ అయితే ఏమి ఉండబోతుంది ఏంటి అనేది ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా లత? మరి 1 2 3 స్టార్ట్. ఏది ఎప్పుడైనా తిను లత, రైస్ ముందుగా తిను, పరోటా ముందుగా తిను, నీ ఇష్టం, ఏది ముందుగా తింటావో ఏది లేట్గా తింటావో నేను చెప్పను, అది నీ ఇష్టం.
మరి ఎట్లా ఇప్పుడు ఏది తినాలి నేను ఫస్ట్?
బా, పన్నీర్ కర్రీ అయితే చాలా బాగా వండింది లత. ఎక్కడ నేర్చుకున్నా లత?
ఎక్కడ నేర్చుకున్నది? ఇక్కడ యూట్యూబ్లో కొట్టుడు చూసినే.
చూసినా ఫ్రెండ్స్, మీరు ఏ కూర అన్నమన్నా అనడానికి రెడీ ఉన్నది. యూట్యూబ్లో కొడతారట, నేర్చుకుంటారట, వండుతారట. కాంబినేషన్ అదిరిపోయింది.
అసలు నేను అనుకున్నా అసలు మంచిగా ఉంటుందో ఉండదో ఎట్లుంటుందో అని అనుకున్నా.
నేను మర్చిపోయినా ఫ్రెండ్స్, ఫస్ట్ అసలు నేను పన్నీర్ కర్రీ అసలే తిన్నా బాగుండదు, ఇక పాలతో వండిన కూర తింటే బాగుంటుందా, నేను తినా అని కాకరకాయ అనిపించుకున్నది. ఇప్పుడు ఇది టేస్ట్ చేసిన తర్వాత అసలు పన్నీర్ కర్రీ సూపర్ ఉంది, నాకు కాకరకాయనే అద్దంటాను. మరి
అయితే ఇంట్లో పాలు విరగ్గొట్టి చేసుకున్నది అది వేరే ఉన్నది, ఇది మంచిగా
అదే మనకు చేయరాదు కదా, నేను కొనుక్కొచ్చిన. ఎంత దగ్గర ముక్కలు ముక్కలు పరోటా
చేస్తా అంటే రౌండ్గా చేస్తారు అన్నట్టు వాటిని కట్ చేసి అందుకనే ఇస్తుంది.
అంటే చపాతీలా కాదా?
కాదు,
అంటే పరోటా వేరు చపాతీ వేరు.
అవును.
మళ్ళీ ఇవాళ చూసినా ఫ్రెండ్స్, నేను అడిగి కూర్చున్నాట గెలుతా అంటున్నాడు, అడిగి కూర్చుని గెలుతానని నన్ను ఇటు కూర్చుని పెట్టింది. చూద్దాం వాళ్ళు ఎవరు గెలుస్తారో, మరి ప్లేస్ ఫాల్టేనా మరి తిండి ఫాల్టా మనం చూడాలి. మరి జాగా ఫాల్ట్ అయితే నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటా.
తిన్నావా పడేసినావా?
ఎక్కడ అంటే నా తినుడు అంటే అట్లా ఉన్నది అన్నట్టు నీకు.
నిజానికి తిన్నావా మరి?
నువ్వైతే చూస్తున్నావు కదా,
ఏమా నాకు
కడుపులో వేసుకుంటాను అంతే, పడుతలేను కింద.
కానీ ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి ఫ్రెండ్స్, పన్నీర్ కర్రీ చాలా బాగుంది. నాకు అసలు కాకరకాయ అంటే చాలా ఇష్టం. కాకరకాయను బీటీ చేసింది పన్నీర్ కర్రీ, సూపర్ ఉన్నది పన్నీర్ కర్రీ.
టేస్ట్ బాగుంది.
నువ్వు ఇంత మంచిగా అంటున్నా అంటే
నాకేం తెలుసు, నువ్వు బయట తెస్తే అసలు బయట తెచ్చింది ఇంత టేస్ట్ ఉంటుందని నాకు తెలియదు.
మేము ఎప్పుడైనా పాలు ఇరగొట్టుకొని మేమే చేసేది,
ఇంకా మేమే చేసేది
అట్లా వీళ్ళకి కొంచెం టేస్ట్ నచ్చలేదు. ఇప్పుడు మేము పాలను కాబెట్టి తప్పింది కదా, బయట కొనుక్కొచ్చింది కదా, రెడీ అయి ఉంది కాబట్టి రేటు కూర్చుంది అని కదా.
అంత ఇసుక ఇసుక అనిపించింది. కానీ హండ్రెడ్ ఏంటి మేము బాగా చెప్తాను,
ఏమో పోటీ గట్టిగా ఇస్తాను నువ్వు,
నేనే గట్టిగా ఇస్తాను, నువ్వే గట్టిగా బేబులు తీయబడుతుంది.
మీరు అన్నం తగ్గవాడు కానీ నువ్వు ఏదైనా మాట్లాడుతావు, నీకు చెప్తావు కదా బాబు.
ఏ మాటగా మాట చెప్పుకోవాలి అసలు. పన్నీర్ కర్రీ అయితే సూపర్ ఉన్నది టేస్ట్.
తినండిగా
తిననన్నా నేనే ఫస్ట్ అయిపోయింది, నాదే ఫస్ట్.
నన్ను తిననీయవా? అటు ఇంత ఇంత వాడేసి కూడా తిన్నావు.
ఎక్కడ పడేసుకున్నది చూడు.
ఎందుకు ఇంత దొడ్డు చేసినావు?
దొడ్డు చేసిన వాడు ఏదో ఒకటి వంక పెడతాడు. చూడులు ఫ్రెండ్స్, ఏదో ఒకటి వంక పెడతాడు మంచిగా. అయిపోయింది ఇంకెక్కడిది, నా ఏదో వంకలు పెడతాడు, అది ఉన్నది ఇది ఉన్నది అని.
మరి చూడు, ఇక ఒక్క 2 మెతుకులు ఉన్నాయి.
నాది కూడా లేదు. అబ్బా
సరే ఎన్ని మెతుకులు ఉంటాయి కానీ నువ్వైతే గెలిచినావు. నా చూడు అన్ని మెతుకులు ఉన్నాయి. నాది కొంచెమే పరోటా కొంచెం ఉంది ఫ్రెండ్స్,
కొంచెం కన్నే ఉంటుంది అసలు కథ అంతా.
కొంచెం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది దొడ్డు బాగుంది, కొంచెం డౌన్ మింగలేకపోయినా. అంటే ఇప్పుడు ప్లేస్ ఫాల్ట్ అంటావా లేకపోతే ఎట్లా అంటావు చెప్పు? అడిదిక్కుంటేనే గెలిచినట్టవా?
లేదు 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 లేదు, అట్టు ఉంటుంది.
నువ్వు అంతే కదా, నేను అడిదిక్కుంటే ఈసారి గెలుస్తా.
గెలవాలనే తాపత్రయం ఉంటే కంపల్సరీ గెలుస్తారు,
తాపత్రయం ఉన్నా లేకున్నా ఇక్కడ తింటే గెలుస్తారు
అంతేనా? అలా అందుకనే తిన్నా నేను.
కదా ఫ్రెండ్స్. తింటే గెలుస్తారు కానీ అడిది కూర్చున్నా గెలుస్తారు, ఇడిది కూర్చున్నా గెలుస్తారు. అంటే నేను అడిదికి ఎన్నిసార్లు ఓడిపోయినా. కానీ సరేష్ బాబు అన్న అనుకుంటాడు కావచ్చు, లతే గెలవాలి లతే గెలవాలి అన్న. కొంచెం తోనే ఓడిపోయినా. లత అయితే గెలిచింది ఈసారి. 5 పరోటాలు, పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీ తినా అంటే కాకరకాయ వండినా, కానీ కొంచెం కూడా కాకరకాయ వేసుకోలేదు. అటు చేసి కాకరకాయ నేనే తినేసిన.
అవును, కొంచెం వేసుకున్నా నేను కర్రీ, కొంచెం వేసుకున్నా.
ఏంది లత, ఈసారి అయితే లత గెలిచింది. సరేష్ శర్మ కోరిక మేరకు పన్నీర్ కర్రీ పరోటా
హలో ట్విస్ట్ అద్దా, సైలెంట్గా ఉంటాను మంచిగా జారుకుంటాను బాబు.
చెప్పలే కదా, చూసిలా. ఇక గెలిచిన ఆగుతలేదు. ఏం సృష్టిస్తుందో ఏమిస్తుందో ఇక
మరి ట్విస్ట్ నేను ఇయ్యద్దా? చెప్పాలి కదా టాస్క్. నీ టాస్క్ చెప్తే నువ్వు పూర్తి చేయాలి టాస్క్.
చెప్పు.
ఇక పాటే పాడు
ఇక వాడతా ఏం చేస్తావు? మొన్న నువ్వు వాడినావా ఇక నాతో ఇవాళ కూడా నన్ను వాడమంటుంది ఇక.
మరి. కాదా నన్ను మొన్న వాడిని ఇయ్యలేదా నన్ను?
మరి నువ్వు నీ అంత మంచిగా వాడుతున్నావు పాడినావు.
అబ్బో, ఎక్కడన్నా సింగర్లు తక్కువ పాడతారని అంటారా ఎవరన్నా? సింగర్లు ఎవ్వరు తక్కువ పాడరు, మంచిగానే పాడతారు ఎట్లా అయినా.
ఇక లత అయితే టకటక నీళ్ళు పోసుకుంటా, నోట్లో నీళ్ళు పోసుకుంటా మింగింది, తినలేదు. అంటే నోట్లు ఉండగానే బుక్కలు బుక్కలు నీళ్ళు పోసుకొని మింగింది. నన్ను అయితే ఓడించింది. ఇక పాట పాడమంటుంది. ఇక నేనైతే ఏదో ఒక పాట పాడాలి కదా, తప్పది.
ఏదో ఒకటి ఇక్కడ మంచిది వాడు.
మంచిది పాడనా? సరే ఏం పాడాలని చెప్పు నువ్వు.
ఏదో ఒకటి వాడు.
ఇది వరుస పాట పాడాలంటే మంచిది పాడమంటది, ఏదో ఒకటి పాడమంటది. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది. ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను, ఒక్క క్షణం నిన్ను ఓడి నేనుండలేను. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది. లత, నువ్వు నన్ను ఓడించినా కూడా నువ్వు లేనిది నేను ఉండలేనని పాడినా.
చెప్పాలి.
ఇక మరి ఇక వాడినా నేను నన్ను ఓడిస్తూనే ఉంటావు, నేను వాడుతూనే ఉంటా.
సూపర్ పాడినావు పాట, మంచిగానే పాడినావు.
చూసిరా ఫ్రెండ్స్, ఇక లత అయితే నన్ను ఓడించింది. లత అయితే బుక్కలు బుక్కలు నీళ్ళు తాకుండా అయితే మింగైతే గెలిచింది.
లాస్ట్కి అయితే బుక్కలు అయితే ఘోరంగా ఒక్కసారి ఇట్లా అన్నా
అదే ఏదో మొత్తం మీద అయితే లత గెలిచింది, నేను ఓడిపోయాను ఈసారి. మరి నెక్స్ట్ మరి ఏ తిండి పొడితో ఆ తిండి పొడి పెట్టుకోవాలో ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే పెట్టండి.
అవును ఫ్రెండ్స్,
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకైతే చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్ మీ అందరికీ. మరి నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.